ఒరే నీచ్ కమ్మిన కుత్తే నీ అయ్య కొడక ఆంబోతు రాంబాబు, నోరుండేది అన్నం తినేదానికి, కింద వదిలేసిన దానికి తినేదానికి నిరూపించే నా కొడక నారా చంద్రబాబు నాయుడు గారిని అనరాని మాటలు అంటావా? నారా చంద్రబాబు నాయుడు గారిని అమ్మ పేరుతో దూషిస్తావా? అవమానిస్తావా? నడి రోడ్డు మీద నిలబడి నీ అహంకారం, నీ కండ కావరం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని నీ ఇష్టం వచ్చినట్టు పిచ్చి కూతలు కూస్తావా? ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు చూశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం నిన్ను చెప్పులతో చీపురులతో కొడతారు అని తెలియజెప్పడానికి ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలో ఇక్కడ చీపురులతో చెప్పులతో కొట్టి నీ మొహాన ఉచ్చబోస్తారు. Bloody fool. Nara Chandrababu Naidu అనుకుంటే నీలాంటి లుచ్చా రాజకీయాల కోసం వాడుకునే వ్యక్తి అనుకున్నావా? ఆంధ్ర రాష్ట్ర దశ దిశ మార్చబోతున్నటువంటి శక్తిరా ఫుల్. నీకు నీ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి కుత్తే నాయన్లకి ఒక మహత్తరమైన ఆశయంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వం తెలియక మాట్లాడుతున్నారు. అసెంబ్లీలో మాట్లాడారు, రోడ్ల మీద మాట్లాడారు, మీడియా ముందు మాట్లాడారు. ఎంతకాలమని సహించాలి? ఎంతకాలమని ఊరుకోవాలి? ఊరుకోవడం, సహించడం చేతగానితనం కాదు. మారతారనుకున్నాం. మీకు అధికారం ఉండి అహంకారం నెత్తికెక్కి మారలా, అధికారం పోయి మీరు ఊర కుక్కల్లాగా వీధిని పడి తిరుగుతున్నా మారలా. కానీ పిచ్చి కుక్క జనం మీద పడి పిచ్చి మాటలు మాట్లాడితే పిచ్చి కుక్కను కొట్టినట్టు చెప్పుతో పిచ్చి కుక్కను కొట్టినట్టు చెప్పుతో కొడతారని చెప్పడానికే ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. నిన్ను కొట్టడానికో లేకపోతే నిన్ను ఏం చేయాలన్నా క్షణం పని. ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు, శాంతియుతమైనటువంటి జీవన విధానం కావాలి, ప్రజలు గౌరవప్రదంగా జీవించాలి. ఇలాంటి నీచ నికృష్టమైనటువంటి వ్యక్తులు సమాజంలో ఉన్నారు కాబట్టి మనం సంస్కారవంతంగా ప్రవర్తించాలి, సంస్కారవంతంగా జీవించాలి, సంస్కారవంతంగా పాలన చేయాలని పరితపిస్తున్నాడు ఆయన. అయినా సహనం కోల్పోయేలాగా, అయినా మితి మీరి మాట్లాడుతున్నారు. మీ అహంకారపు మాటలకి చమరగీతం పాడే రోజులు వచ్చాయి. మీరు అనుకుంటున్నారు ఇక మీదట నోరు పెగిలితే చెయ్యి పెగలాల్సి వస్తుంది, ఇక మీదట హద్దు మీరితే గుద్దులు పడాల్సి వస్తుంది, ఇక మీదట చంద్రబాబు నాయుడు గారి గురించి అవాకులు చవాకులు పేలితే గూబ పగలగొట్టాల్సి వస్తుంది. మర్యాదగా నడుచుకోమని చెప్తున్నాం.
పోలీసులు కూడా ఆయన పైన కేవలం చిన్న చిన్న సెక్షన్లు కాదు, వాడు మాట్లాడిన మాటలు సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. సంస్కారవంతమైనటువంటి మాటలు కాదు. తగుదనమ్మా అని తిరిగొచ్చి కూడా నేను ఆయన మాట్లాడలేదు అని చెబుతూ నీ కళ్ళల్లో నీ అహంకారం, నీ పొగరుబోతుతనం ఆంబోతు ముండా కొడక, నీకు ఇంత అహంకారం ఎక్కడి నుంచి వచ్చింది? సిగ్గు లేకుండా ఇంకా ఆ పార్టీ నాయకులు వెనకేసుకొస్తారా? భారతీ రెడ్డిని ఒక మాట అన్నాడని, ఒక సోషల్ మీడియాలో ఒక మాట అన్నారని అరెస్టు చేసినటువంటి సంస్కృతి తెలుగుదేశం పార్టీది. మీ పార్టీ నాయకుల్ని, మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని తెలుసో తెలియక అసభ్య పదజాలంతో మాట్లాడారంటే అరెస్టు చేసినటువంటి సంస్కృతి.